Sea food మీకు ఏది ఇష్టం? చేపలు, రొయ్యలు, పీతలు? నాకు అర్థమైపోయిందండి, నాలాగే మీకు కూడా చేపలంటే ఇష్టం కదా. మరి పులుసు ఇష్టమా, వేపుడు ఇష్టమా? పులుసు పెడితే ఒక రుచి, వేపుడు పెడితే మరో రుచి ఉంటుంది. అందులోనూ ఇలా సాంబార్లో చేపల వేపుడు నంజుకుని తింటే ఉంటది, ఆ రుచిని మాటలతో వర్ణించలేమండి. చేసుకుని తినాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకుందాం వచ్చేయండి. చేపల వేపుడు కోసం ముందైతే చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు పెరుగు. మీకు పెరుగు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. రెండు స్పూన్ల నిమ్మరసం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ fish మసాలా, పావు కప్పు వేరుశనగ నూనె వేసుకుని ఇలా పేస్ట్ లాగా మిక్స్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే ఇంకొంచెం నూనె యాడ్ చేసుకోండి, అంతేకాని వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టిన చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసుకుని శుభ్రం చేసుకోండి. అది కూడా రాళ్లుప్పు వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ కాకుండా రాళ్లుప్పు వాడాలి. అప్పుడే చేపల్లో ఎక్కడైనా పొలుసులు లాంటివి ఏదైనా జిగురుంటే పోతుందన్నమాట. చేప ముక్కలకి అంతా కూడా మసాలా బాగా పట్టించుకోవాలి. ఇలా అంతా కూడా మసాలా పట్టించి ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి. నేను ఎప్పుడు కూడా నాన్ వెజ్ recipes కి వేరుశనగ నూనె వాడతాను. నీచు వాసన లేకుండా చప్పగా లేకుండా బాగుంటాయి. నూనె వేడెక్కాక చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే చక్కగా వస్తాయండి, అతుక్కోకుండా. లేదంటే మందంగా ఉన్న ఇనప పెనం అయితే కూడా బాగా వస్తాయి. ఈ చేప ముక్కల పైన మూత పెట్టేసేసుకుని లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల మసాలా అంతా కూడా ముక్కలకి బాగా వెళ్తుందండి. ఒక ఐదు నిమిషాలు వేయించుకున్నాక ఇంకొక వైపు తిప్పుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల సేపు వేయించుకుందాము. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసుకుని కొంచెం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల సేపు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చేప ముక్కలు అనేవి ఎక్కువసేపు వేయించక్కర్లేదు. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల సేపు అయితే సరిపోతుందండి. మనం తీసుకున్న చేపలు స్టవ్ ఫ్లేమ్ పట్టు కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ చేప ముక్కలు చక్కగా వేగిపోయాయి, మంచి రంగు వచ్చేసాయి. ఇప్పుడు వీటిపైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, మన chepala vepudu రెడీ అయిపోయింది. ఈ chepala vepudu పప్పు, సాంబార్, రసం, బిర్యానీ, పులావ్, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ లోకి కాంబినేషన్ గా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా సాంబార్లో ట్రై చేశారా? ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.